Welcome to dot news. నేను ప్రియాంక. చంద్రగిరి నియోజకవర్గం ఈ పేరు వినగానే ఠక్కున గుర్తు వచ్చేది chandrababu. ఎందుకంటే chandrababu జన్మించింది ఇక్కడే, రాజకీయ ఓనమాలు నేర్చింది ఇక్కడే. chandrababu తొలిసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన నియోజకవర్గం ఇది. అయితే ఈ నియోజకవర్గం రాను రాను వైసీపీ అడ్డాగా మారుతోంది. టీడీపీ అధినేత chandrababu సొంత ఊరు నారావారిపల్లె చంద్రగిరి నియోజకవర్గంలోనే ఉంది. chandrababu ప్రస్తుతం కుప్పం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పుట్టిన గడ్డైన చంద్రగిరి సైతం chandrababuకు కీలకమే. అయితే చంద్రగిరి నియోజకవర్గం నుంచి 2014, 2019 ఎన్నికల్లో వరుసగా ఇక్కడి నుండి వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలుపొందారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయ ఢంకా మోగించింది. 2004లో జరిగిన శాసనసభ ఎన్నికలలో చంద్రగిరి శాసనసభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థి గల్లా అరుణాకుమారి తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీకి చెందిన ఈ రామనాథం నాయుడుపై 14,392 ఓట్ల ఆధిక్యతతో విజయం సాధించారు. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున గల్లా అరుణాకుమారి, టీడీపీ తరపున సినీ నటి రోజా, ప్రజారాజ్యం టికెట్టుపై సాయి రమణారెడ్డి పోటీ చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గల్లా అరుణాకుమారి తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రోజాపై 10,980 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక ఆ తర్వాత జరిగిన 2014, 2019 ఎన్నికల్లో వరుసగా వైసీపీ జెండా ఎగిరింది. ఇక చంద్రగిరి టీడీపీ ఇన్ఛార్జిగా పులివర్తి నానికి బాధ్యతలు అప్పగించారు chandrababu. అయితే గత రెండు పర్యాయాలు వైసీపీ 10,000, 4,000 మెజారిటీతోనే గెలిచింది. ఈసారి మాత్రం భారీ మెజారిటీతో గెలవాలని భావిస్తోంది. అయితే టీడీపీ సైతం ఈసారి చంద్రగిరిపై పాగా వేయాలని గట్టిగానే ప్రయత్నిస్తోంది. chandrababu అఫీషియల్ గా అనౌన్స్ చేయకపోయినప్పటికీ పులివర్తి నానికి టికెట్ ఖాయమని చర్చ టీడీపీలో జరుగుతోంది. మరోవైపు 2024 ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా వ్యూహాలకు పదును పెడుతున్న సీఎం జగన్ చంద్రగిరిలో మరోసారి వైసీపీ జెండా ఎగురవేయాలని భావిస్తున్నారు. అందులో భాగంగానే ఈ నియోజకవర్గంలో మార్పులు చేశారు. ఈసారి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తొలగించి అతని కుమారుడు మోహిత్ రెడ్డిని ఎన్నికల బరిలోకి దింపుతున్నారు. చంద్రగిరి నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా అతని పేరు ఖరారు చేశారు. వైఎస్ కుటుంబానికి అత్యంత ఆప్తుడిగా పేరుంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి. ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగుతూ వస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నమ్మకస్తుల్లో ఒకటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. 2014, 2019 ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఘన విజయం సాధించారు.
అయితే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తిరుపతి రూరల్ ఎంపీపీగా ఉన్నారు. ఈయన కూడా తన తండ్రిలా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారని ఇప్పటికే టాక్. మరి మొత్తంగా చూస్తే చెవిరెడ్డి మోహిత్ రెడ్డిపై సీఎం జగన్ పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతారని, చంద్రగిరిలో వరుసగా మూడోసారి వైసీపీ జెండా ఎగరడం ఖాయమని ప్రచారం జరుగుతోంది.
Please subscribe dot news.